Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులు పెన్షనర్ల కొత్త పీఆర్సీపై సుప్రీంకోర్టులో సీఎస్ అని చెప్పి మనం ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా వేతన సవరణ అమలు చేయాలని పద్దెనిమిది రాష్ట్రాల సీఎస్లను సుప్రీంకోర్టులో హాజరని చెప్పి ఒక అప్డేట్ చూస్తున్నామండి. వేతన సవరణ సంఘం చేసిన సిఫార్సుల మేరకి విశ్రాంత న్యాయాధికారులకి పెన్షన్ బకాయిలు, పదవీ విరమణ ప్రయోజనాలు చెల్లించేందుకు పదహైదు రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంత ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు మంగళవారం సుప్రీంకోర్టుకు అయితే హాజరయ్యారండి. వీరిలో ఏపీ సీఎస్ నీరబ్ కుమార్ కూడా ఉన్నారు. ఇక వేతన సవరణ సంఘం చేసిన సిఫార్సుల మేరకు విశ్రాంత న్యాయాధికారులకు ఇక పెన్షన్ బకాయి బకాయిలు, పదవీ విరమణ ప్రయోజనాలు చెల్లించేందుకు పదహైదు రాష్ట్రాల, మూడు కేంద్రపాలిత ప్రాంతాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు మంగళవారం సుప్రీంకోర్టుకు అయితే హాజరయ్యారు. ఇక ఏపీ సీఎస్ నీరబ్ కుమార్ కూడా ఉన్నారండి. పలు రాష్ట్రాలు వేతన సంఘం సిఫార్సులను అమలు చేయడం లేదంటూ ఆల్ ఇండియా జడ్జెస్ అసోసియేషన్ రెండు వేల పదహైదులో కోర్టును ఆశ్రయించింది. దీనిపై ఆఫిడవిట్లు దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టును అయితే ఆదేశించాయి. ఇక ఆఫిడవిట్లు దాఖలు చేయకపోతే తమ ఆదేశాలను ఉల్లంఘించినట్లు అవుతుందని చెప్పి హెచ్చరించిందండి. అయినప్పటికీ కూడా పదహైదు రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాలు వేతన సంఘం సిఫార్సులను అమలు చేయడం లేదని అమికస్ క్యూరీ పరమేష్ కోర్టుకి అయితే తెలిపారు. దీంతో ఆయా రాష్ట్రాల సీఎస్లు కోర్టుకు హాజరు కావాలని ధర్మాసనం ఆదేశించింది. అయితే ఇలా అధికారులను కోర్టుకు పిలవడం తమకు కూడా ఇష్టం లేదని, కానీ ఆయా రాష్ట్రాల న్యాయవాదులు కూడా తరచూ విచారణకు గైర్హాజరు కావడంతో పిలిపించక తప్పడం లేదని జస్టిస్ డివై చంద్రచూడ్ ఆధ్వర్యంలోని త్రిసభ్య ధర్మాసనం అయితే పేర్కొందండి. ఈ విధంగా అయితే మొత్తానికి దీనికి సంబంధించి త్వరలోనే ఏపీ ఉద్యోగులకి కొత్త పిఆర్సీ అయితే అమలు కావాల్సి అయితే ఉందండి. దీనికి సంబంధించి సుప్రీంకోర్టు కూడా ఒక సంచలన తీర్పు అయితే ఇవ్వబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.